మనకి సప్త ఋషులు ఉన్నారు అనేది అందరికీ తెలుసు కదండి. వాళ్ళు ప్రొవైడ్ చేసిన వేదాలు, శాస్త్రాలు, జ్ఞానం చేతనే మనం ఈ రోజు ఇట్లా జీవించగలుగుతున్నాం. మరి వాళ్ళని మనం మనస్ఫూర్తిగా ధ్యానించుకుండే అద్భుతమైన శ్లోకం ఒకటి ఉందండి. ఆ శ్లోకం ఏంటంటే కశ్యపోతిర్ భరద్వాజో విశ్వామిత్రౌథ గౌతమః జమదగ్నిర్ వశిష్ఠస్య సప్తైతే ఋష్య స్మృతః. అంటే కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమః, జమదగ్ని, వశిష్ఠ ఈ సప్త ఋషుల్ని మనం కనుక ప్రతి గురువారం రోజు మనస్ఫూర్తిగా ధ్యానించినట్లయితే మనకి అపార జ్ఞానాన్ని ప్రసాదించటంలో ఎలాంటి లోటు చేయరండి. కాకపోతే ఇక్కడ మనం వారిని మనస్ఫూర్తిగా అయితే ధ్యానించాలి. ఈ శ్లోకం మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఈ శ్లోకం యొక్క అర్థము, వివరాలు పూర్తిగా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామండి, మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Namasmarana ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుంటాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.